రామ్టాక్కి తిరిగి స్వాగతం. విశాఖలో జనసేన 3 రోజుల పండగ జరగబోతుంది. జనసేనాని పవన్ కళ్యాణ్ 2019 నుంచి వినూత్న కార్యక్రమాలతో జనం మధ్యలోకి దూసుకుపోయాడు. దాని ఫలితమే 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించాడు. 100%. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడమే కాకుండా తను తీసుకున్నటువంటి శాఖలు చాలా మంచి పాపులారిటీ, ప్రజాదరణ సాధించాడు. ఉదాహరణకి పంచాయతీరాజ్లో అన్ని గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించి రికార్డు సృష్టించాడు. గ్రామీణాభివృద్ధి శాఖలో అడవి తల్లి బాటతోటి గిరిజనుల గుండెల్ని కొల్లగొట్టాడు. జలజీవన్ మిషన్ పేరుతోటి అమృతధార ఇంటి ఆడబడుచులు కురిపించాడు. అటవీ శాఖలో కుకీ ఏనుగులు తీసుకొచ్చి పంటల్ని కాపాడాడు. అంతెందుకు, ఉప ముఖ్యమంత్రిగా తిరుపతి సభతోటి సనాతన ధర్మ పరిరక్షకుడుగా దేశవ్యాప్త ఖ్యాతి గడించాడు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, జనసేన 3 రోజుల కార్యక్రమం ఇదే. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు మంత్రులు ఉన్నారు. నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖలో అవినీతిపై యుద్ధం ప్రకటించాడు. 2 రోజుల క్రితమే స్మార్ట్ కార్డ్స్ లాంచ్ చేశాడు. సరే, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా తన పర్యాటక రంగాన్ని కొత్త పుంతలు తొక్కించాడు. ముగ్గురు జనసేన మంత్రులు కూడా జనాదరణ పొందారు. తమ తమ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. దీంతో పాటు పవన్ కళ్యాణ్ తన వృత్తి ప్రవృత్తి అయినటువంటి సినిమా రంగంలో పెండింగ్లో ఉన్న 3 సినిమాలను కూడా కంప్లీట్ చేశాడు. అందులో ఒకటి హరిహర వీరమల్లు రిలీజ్ అయింది. అది కూడా దాంట్లో కూడా సనాతన ధర్మ పరిరక్షకుడుగా పాత్ర పోషించాడు. సరే, ఏంటంటే నేను ఇప్పుడు ఇంతకీ చెప్పదలసింది ఏంటంటే, ఇవన్నీ కార్యక్రమాలతోటి గత 14 నెలల నుంచి పార్టీ కార్యక్రమాలు కుంటుపడ్డాయి అనేది ఒక ఆరోపణ ఉంది. అది ఆరోపణ లేకపోతే నిజమా అంటే కొంతవరకు దాంట్లో కరెక్టే. పార్టీ కార్యక్రమాలు అనుకున్న పద్ధతుల్లో ఫోకస్ పెట్టలేకపోయాడు. ఈ కారణాలు నేను పైన చెప్పిన కారణాల వలన ప్రభుత్వంలో మొదటిసారి ప్రభుత్వంలోకి వచ్చి మరి దాన్ని అవగాహన చేసుకొని దాన్ని పరిపాలనని చేయటం మీద కాన్సన్ట్రేషను, తన వృత్తి అయినటువంటి సినిమాలు నిర్మాతలు దెబ్బతింటున్నారు కాబట్టి ఇప్పటికే ఛానళ్ళు అయింది కాబట్టి అవి కంప్లీట్ చేయటం వల్ల పార్టీ మీద దృష్టి సారించాల. ఇప్పుడు ఈ 28, 29, 30 తేదీల్లో ఈ పని కంప్లీట్ చేయటానికి, పార్టీ కార్యకర్తలకి దగ్గర కావటానికి Senatho Senani అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు. ఎందుకంటే 28 వచ్చి అసలు మరి 21 మంది శాసనసభ్యులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, పార్లమెంటు సభ్యులు ఉన్నారు. వీళ్ళందరితోటి కూర్చొని వాళ్ళ మనోగతం ఏంటి, ఇంట్రాక్షన్ తీసుకోవటం. తర్వాత ఇది శాసన ప్రతినిధులతోటైతే పార్టీ ప్రతినిధులతోటి సాయంత్రం 2 గంటల నుంచి పార్టీ ప్రతినిధులతోటి కార్యనిర్వాహక వర్గం విస్తృత అంటే ఎక్స్టెండెడ్ దాదాపు 300 పైచిలుకు వాళ్లతోటి ఇంట్రాక్షన్స్. ఆ తర్వాత మరుసటి రోజు 29వ తేదీ వచ్చేసరికి పార్టీలో కొత్తగా ఎదుగుతున్నటువంటి వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళతోటి పూర్తి రోజు ఇంట్రాక్షన్. చివరి రోజు సరే మొత్తం క్రియాశీలక సభ్యుల్లో చాలా మెరికల్ లాంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఒక బహిరంగ సమావేశం. ఇది అంటే దీని అర్థం ఏంటంటే పార్టీ క్యాడర్లో న్యాచురల్గా ఉంటుంది. ఏంటి సంవత్సరం పైన ప్రభుత్వంలోకి వచ్చి కూడా మనం ఏం చేయట్లేదని మధ్యలో కాన్ఫరెన్స్ పెట్టారు పిఠాపురంలో, జనసేన ఆవిర్భావ సభ. పబ్లిక్ మీటింగ్స్లో పార్టీ క్యాడర్ తోటి అంతగా ఇంటరాక్ట్ అవ్వటానికి కుదరదు. కాబట్టి ఇది ఎక్స్క్లూజివ్గా పార్టీ ఆర్గనైజేషన్ నిర్మాణం బలోపేతం చేసుకోవటానికి, పార్టీ కేడర్ యొక్క మనోగతం తెలుసుకోవటానికి, పార్టీ కేడర్ తోటి సమన్వయం చేసుకోవటానికి, బాధ్యతలు పంచుకోవటానికి, వాళ్ళ మన్ననలు చూరగొనటానికి, అన్నిటికీ ఒక పార్టీ వేదికని యాక్టివేట్ చేయటానికి. ఇది దీని సారాంశం మొత్తం కూడా ఈ కార్యక్రమం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిజం చెప్పాలంటే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇమేజ్ ఇంకా పెరిగింది. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్గా ఉపయోగపడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఉదాహరణకి ఎయిర్పోర్ట్, అమరావతి ఎయిర్పోర్టు భూ సమీకరణ, ల్యాండ్ పూలింగ్ పేరుతోటి దాదాపు 40,000 ఎకరాలు సేకరించాల్సి వచ్చినప్పుడు రైతుల మనోగతాన్ని క్యాబినెట్లో వ్యక్తపరచగలిగాడు. అట్లానే మొన్న లేటెస్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఈ వ్యవసాయ భూములు వ్యవసాయేతర భూములుగా మారినప్పుడు వసూలు చేసే డెవలప్మెంట్ ఛార్జెస్ స్థానిక సంస్థలకి కొంత భాగం ఇవ్వాలనేది తీసుకొచ్చేసి అది అందరి అది ఒక విధంగా స్థానిక సంస్థల బలోపేతానికి కూడా ఉపయోగపడుతున్నాడు. అంటే ఏం చెప్పాలంటే ఒక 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 ఇమేజ్, సపరేట్ ఇమేజ్ అనేది పవన్ కళ్యాణ్కి వాళ్ళు ఏర్పడింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు ఆంధ్ర రాజకీయాల్లో 2 శాశ్వత కేంద్రాలు ఉండే, ఇక నుంచి శాశ్వతమయ్యింది 3 కేంద్రాలు. ఇది ఎవరు కాదన్నా అవునన్నా ఇది వాస్తవం. ఇవాళ ప్రధాన స్రవంతిలో 2 కాదు 3 రాజకీయ కేంద్రాలు ఏర్పడ్డాయి. ప్రధాన స్రవంతిలో ఇంకా చాలా ఉండొచ్చు. ఇది స్థూలంగా చెప్పాలంటే ఆ నేపథ్యంలో జరుగుతున్నటువంటి విశాఖ 3 రోజుల జనసేన పండగ. ఇవాళ దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ని చూస్తున్నారు. ముందు భవిష్యత్తులో ఇదే జనసేన ఆంధ్ర రాజకీయాల్లో ఎలా కీలక పాత్రధారిగా ఆవిర్భించాలని అనుకుంటుందో దానికి భూమికే విశాఖ రాజకీయ వేదిక. చూద్దాం, ఈ 3 రోజుల అయిన తర్వాత మళ్ళా మనం చర్చించుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.